ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వందేమాతరం ఫౌండేషన్ ఇచ్చిన సూచనని సెమీ రెసిడెన్షియల్ విధానం ద్వారా విద్యార్థులకి లాభం జరుగుతుంది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకి అని చెప్పిన వెంబడే వారు దాన్ని అంగీకరించి దాన్ని ఆచరణలోకి తీసుకొస్తున్న ఈ శుభ సందర్భంలో ప్రభుత్వ పాఠశాల పిల్లల వైపు నుంచి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. కానీ ఇది వందేమాతరం ఫౌండేషన్ ఇచ్చిన సూచన కాదు. గత 20 సంవత్సరాల నుంచి వందేమాతరం ఫౌండేషన్ గవర్నమెంట్ స్కూల్స్ లో పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్, మారల్ ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఆ సందర్భంగా అనేక మంది ఉపాధ్యాయులతోని, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులతోని మేము ఇంటరాక్ట్ అయిన సమయంలో వాళ్ళు సూచించిన సూచననే మేము ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా స్కూల్కి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇస్తే బాగుంటుంది అన్న ఒక సూచన. అదేవిధంగా ఈవినింగ్ స్నాక్స్ ఇస్తే ఆ పిల్లలు ఆడడము, పాడడము, ఆ యాక్టివిటీ, ఆ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీకి పిల్లలకు అనుకూలంగా ఉంటుందని అదొక సూచన. దానికంటే ముఖ్యంగా చాలా మంది ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు మరియు హెడ్ మాస్టర్స్ ఏం చెప్పారనంటే, పిల్లలకు 5th వరకు ఆ పిల్లలు ఫౌండేషన్ లేకుండా మా దగ్గరకు వస్తున్నారు. ఆ ఫౌండేషన్ ఇవ్వడం కోసం మాకు సమయం లేదు, పిల్లలకి బేసిక్స్ ఇవ్వడం కోసం మాకు సమయం లేదు. ఆ బేసిక్స్ ఇవ్వాలనంటే తరగతి గదిలోనేమో సిలబస్ చెప్తా ఉన్నాము, మమ్మల్ని అధికారులు కూడా సిలబస్ అడుగుతున్నారు కాబట్టి ఆ స్కూల్ టైంలో మేము సిలబస్ చెప్పడానికే మాకు సమయం సరిపోతుంది. కాబట్టి మాకు స్కూల్కు ముందు, స్కూల్కు తర్వాత సమయం ఉన్నట్లయితే పిల్లలకి ఆ ఫౌండేషన్ బలంగా వాళ్ళకి ఫౌండేషన్ న్యూమరసీ, లిటరసీ ఇవ్వడం కోసం మేము ప్రయత్నం చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. దానికోసమే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చినట్లయితే ఆల్మోస్ట్ 1-1.5 అవర్ పిల్లలు ముందు స్కూల్కి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి బేసిక్స్ రాని పిల్లలు, మొన్న ఒక స్కూల్కి వెళ్తే టీచర్ చెప్తుంది 80 మంది క్లాస్ రూమ్ లో ఉన్నారు, నేను చెప్పే పాఠం కేవలం 8 మంది పిల్లలకే అర్థమవుతుంది, రిమైనింగ్ పిల్లలకి అసలు వాళ్ళకి బేసిక్స్ లేని కారణంగా అర్థం కావట్లేదు. అందుకోసమే మార్నింగ్ టైం పిల్లలకి లాంగ్వేజ్ ఇంప్రూవ్ చేయడం కోసము స్టోరీ బుక్ రీడింగ్ కానీ, తర్వాత లాంగ్వేజ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ చేయడం కోసం మాకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చినట్లయితే ఆ టైంలో మాకు 1-1.5 అవర్ ఉంటుంది, మేము పిల్లల బేసిక్స్ ఇంప్రూవ్ చేస్తామని కొద్దిమంది టీచర్లు చెప్పారు. అదేవిధంగా ఈవినింగ్ టైం మీరు స్నాక్స్ ఇచ్చినట్లయితే ఇంకొక 1-1.5 అవర్ పిల్లలు మా దగ్గర ఉంటే పిల్లలకి బేసిక్ న్యూమరసీ అంటే అసలు basic arithmetic, addition, subtraction, division రాని పిల్లలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు మేము అవి అందించిన వాళ్ళం అవుతాము. అంతేకాకుండా పిల్లలకి ఎక్స్ట్రా కరికులర్ కూడా వాళ్ళకి స్కిల్స్ అంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కావచ్చు, అదేవిధంగా పిల్లలు ఆడుకోవడానికి, తర్వాత బాలసభ నిర్వహించడం కోసము ఈ రెండు బ్రేక్ఫాస్ట్ అండ్ ఇది ఇచ్చి సెమీ రెసిడెన్షియల్ ఇవ్వడం వల్ల పిల్లలకు చాలా ఉపయోగం ఉంటుంది. మీరు ఈ నిర్ణయాన్ని అందరూ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు కూడా హర్షిస్తున్నారు. అంతేకాకుండా ఒకవేళ ఉపాధ్యాయులకి రెగ్యులర్ ఉపాధ్యాయులకి ఏదన్నా రావడం ఇబ్బంది అన్న చోట వాలంటీర్, విద్యా వాలంటీర్లు అదే ఊర్లో BSc, BEd, MEd చేసిన అనేక మంది పిల్లలు ఉన్న టీచర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఒక 10,000 రూపీస్ విద్యా వాలంటీర్కి ఇచ్చేది ఇస్తే వాళ్ళు మార్నింగ్ ఒక లాంగ్వేజ్ టీచరు, తర్వాత ఈవినింగ్ ఒక మ్యాథమెటిక్స్ టీచరు ఇచ్చినా కూడా ప్రభుత్వ పాఠశాల హెడ్ మాస్టర్స్, టీచర్స్ వాళ్ళంతా సమయానికి వచ్చిన ముందు వాలంటీరు, తర్వాత వాలంటీరు. అదే కాకుండా ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఇస్తే పిల్లల ఆల్రౌండ్ డెవలప్మెంట్ కి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మేము చిన్నప్పుడు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ యొక్క రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. వారిని కూడా ఒక విద్యా వాలంటీర్ లాగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కూడా పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. ఈ సందర్భంగా ఈ సెమీ రెసిడెన్షియల్ ప్రపోజల్ ని ఆచరణలోకి తీసుకువస్తున్న ముఖ్యమంత్రి గారికి మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ కి, దీనికి సపోర్ట్ చేస్తున్న ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకి, అదేవిధంగా హెడ్ మాస్టర్స్ అందరికి కూడా వందేమాతరం ఫౌండేషన్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తుంది.